హలో, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏంటో తెలుసా? టిఫిన్ సెంటర్లో మనం coconut chutney తింటాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఎన్నిసార్లు చేసినా అలా రావట్లేదు కదా. అయితే నేను చూపిస్తాను, సింపుల్ ప్రాసెస్ ట్రై చేయండి. ఫస్ట్ పొయ్యి మీద కడాయి పెట్టుకోండి. చాలా చాలా సింపుల్ అసలు. కొద్దిగా ఆయిల్ వేసుకోండి. అండ్ ఇక్కడ చూడండి, అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీగా ఉన్నాయి. పచ్చి కొబ్బరిని ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ సింపుల్ ఇంగ్రీడియంట్సే అన్నీ ఇంట్లో ఉండేవి. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో కాస్త శనగపప్పు వేసుకోండి. ఒక కొబ్బరికాయకి నేను 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసాను. కొంచెం మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. అలాగే 1 టీ స్పూన్ ధనియాలు, సగం టీ స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం వేగుతూ ఉన్నప్పుడే వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, ఒక 10. ఈ పచ్చళ్ళలో వెల్లుల్లి వేయాలి, అల్లం కూడా వేసుకోవాలి, చిన్న ముక్క అల్లం. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి మటుకి మీ కారంకి తగ్గట్టుగా వేసుకోండి, కానీ మైల్డ్గా ఉంటేనే పచ్చడి బాగుంటుంది, ఎక్కువ కారం ఉండకూడదు. ఇవన్నీ కాస్త కచ్చాపచ్చాగా వేయించుకోండి. అలాగే కాస్త కొత్తిమీర. ఇవి కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ వేడిగా ఉన్న ప్యాన్లోనే కొబ్బరి వేసేయండి. అలాగే కొద్దిగా చింతపండు పులుపు కోసం వేసుకో. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేయండి. అన్నీ బాగా పట్టుకుంటాయి. ఒకసారి కలుపుకొని కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుందాం. సో కాస్త చల్లగైన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని ఫస్ట్ నీళ్ళు అయితే వేయకండి, నీళ్ళు వేస్తే సరిగ్గా మెదగదు. కొంచెం ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత అప్పుడు మనం వాటర్ యాడ్ చేద్దాం. ఫస్ట్ అయితే ఇలా మిక్సీ పట్టేద్దాం. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో మిక్సీ అయిపోయింది కదా. మామూలుగా అయితే టిఫిన్ సెంటర్లో ఇలా మిక్సీ పట్టేసి పెట్టేస్తారనమాట. తరువాత ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆల్రెడీ తయారు చేసి పెట్టిన తాలింపు వేసి మనకి ఇచ్చేస్తారు. సో ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందామా? ఎందుకంటే మనది టిఫిన్ సెంటర్ కాదు కదా, అప్పటికప్పుడు తయారు చేసుకోవాలి కదా. తాలింపు పెట్టుకుందాం. దోశలోకి, ఇడ్లీలోకి, పూరీలోకి, దేంట్లోకైనా ఈ చట్నీ బాగుంటుంది. తాలింపు కూడా కొంచెం నూనె వేసుకుందాం. ఈ పచ్చడి టిఫిన్లోకే బాగుంటుందండి, అన్నంలో కూడా బాగానే ఉంటుంది, బట్ టిఫిన్లోకి అయితే చాలా బాగుంటుంది అన్నమాట. నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో కొన్ని ఆవాలు వేసుకోండి, కాస్త జీలకర్ర, ఎండుమిరపకాయలు అండ్ కరివేపాకు. కరివేపాకు వేసేసాం కదా, కరివేపాకు మటుకు ఎక్కువ వేసుకోండి. ఇందులో మనం పసుపు వేయకూడదు, ప్లెయిన్గా వైట్గానే ఉంటుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు మనం ఇందులో పచ్చడి మొత్తం వేసేసుకోండి. ఇందులో కలుపుకోవడమే.
సో సింపుల్గా టిఫిన్ పచ్చడి చేసేసుకున్నాం. ఏ టిఫిన్ వండుకున్నా సరే మనం దాంట్లో పచ్చడి టేస్టీగా ఉంటేనే టిఫిన్ తినాలనిపిస్తుంది. నేను ఏదైనా టిఫిన్ సెంటర్కి వెళ్తే ఫస్ట్ పచ్చళ్ళు టేస్ట్ చూస్తా, ఎందుకంటే పచ్చడి బాగుంటేనే టిఫిన్ తినాలనిపిస్తుంది. మీరేమంటారు? నిజమే కదా. సో ఇప్పుడు నేను పెట్టాను చూసారా ఈ కొబ్బరి చిప్ప. కొబ్బరి చిప్ప బౌల్స్ మనకి బాగా దొరుకుతాయి అన్నమాట. ఇలా చూడండి, నా దగ్గర చాలా ఉన్నాయి. ఇవి మనకి బయట అమ్ముతున్నారండి, బాగుంటుంది, ఇలాంటివి తెచ్చిపెట్టుకోండి. సో ఇప్పుడైతే చక్కగా మనం కొబ్బరి పచ్చడి చేసేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్ ప్రాసెస్ కదా, ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో కలుసుకుందాం. అప్పటి వరకు నేను చేసి చూపించిన వంటలు ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో మాట్లాడుకుంటూ ఉందాం. రేపు మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.